శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఏడు ఎనిమిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షుల వారు ధర్మరాజుకు దేవేంద్ర సభను వర్ణిస్తూ ఈ రకంగా వివరిస్తూ ఉన్నారు. ఓ కౌంతేయ ధర్మజ, దేవేంద్ర సభలో సిద్ధులు, దేవమునులు, సాధ్యులు, దేవతాగణాలు వీరందరూ వారి వారి యొక్క దివ్యమైనటువంటి స్వరూపములతో వేంచేసి ఉంటారు, దేవేంద్రుడిని సేవిస్తూ ఉంటారు. అంతేకాకుండా పరాశరః పర్వతశ్చ తథా సౌవర్ణిగాలవౌ శంఖశ్చ లిఖితశ్చైవ తథా గౌరశిరామునిః దుర్వాసాః క్రోధనస్యేనః తథా దీర్ఘతమామునిః. పరాశరుడు, పర్వతుడు, సావర్ణి, గాలవుడు, శంఖుడు, గౌరశిరుడు, దుర్వాసుడు, పవిత్రపాణి, యాజ్ఞవల్క్యుడు, ఉద్దాలకుడు, శ్వేతకేతువు, హరిశ్చంద్ర మహారాజు, ఉదరశాండిల్యుడు, విశాఖుడు, విధాత, తుంబురుడు, విశ్వకర్మ, త్వష్ట, ఇట్లా ఎందరో మహానుభావులు, ఎందరో మునులు, వాయుభక్షకులు, మహర్షులు వీరందరూ సర్వలోకాధిపతి అయినటువంటి వజ్రపాణిని దేవేంద్రుడిని సేవిస్తూ ఉంటారు. వీరితో పాటు సహదేవుడు, సునీతుడు, మహాతపస్వి అయినటువంటి వాల్మీకి, శమీకుడు, ప్రచేతుడు, వామదేవుడు, పులస్త్యుడు, పులహుడు, మరీచి, మరుత్తు, గౌతముడు, వైశ్వానరముని, ధూమ్రుడు, కాశ్యపుడు, విభాండకుడు, ఋష్యశృంగుడు, ఉన్ముఖుడు, హిరణ్మయుడు, సంవర్తుడు, గార్గ్యుడు, ఇట్లా వీరందరూ కూడా వేంచేసి ఉంటారు దేవేంద్ర సభలో. ఆ రకంగానే అందమైనటువంటి అప్సరసలు, మనోహరులైనటువంటి గంధర్వులు నృత్య గీత వాద్యాలతో వివిధ రకములైనటువంటి హాస్య విన్యాసములతో దేవరాజైన దేవేంద్రుడి యొక్క మనస్సును రంజింపచేస్తూ ఉంటారు దేవేంద్ర సభలో.
అంతేకాకుండా స్తుతులతో, మంగళ గీతములతో, వీరగాథలతో బలుని వృత్రుని సంహరించినటువంటి ఆ దేవేంద్రుడిని స్తుతిస్తూ ఉంటారు. మరెందరో బ్రహ్మ రాజర్షయశ్చైవ సర్వే దేవర్షయస్తథా, మరెందరో బ్రహ్మర్షులు, రాజర్షులు, దేవర్షులు పూలమాలలు ధరించి వస్త్రాభరణములను అలంకరించుకొని అగ్నులలాగా ప్రకాశిస్తూ దివ్యమైనటువంటి విమానములలో దేవేంద్రుని సన్నిధికి వస్తూ పోతూ ఉంటారు. ఓ రాజా ధర్మజ, బృహస్పతి శుక్రుడు ఎప్పుడూ అక్కడే ఉంటారు. బ్రహ్మ సమానులైనటువంటి భృగువు సప్తర్షులు కూడా అక్కడ ప్రకాశిస్తూ ఉంటారు. ఈ రకంగా కమల శోభితమైనటువంటి ఈ ఇంద్రసభను, దేవేంద్ర సభను నేను చూశాను. ఓ ధర్మజ, ఇప్పుడు నీకు ఇక యమసభను గురించి వివరిస్తాను అని నారద మహర్షుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ యుధిష్ఠిరా, యముని సభను కూడా విశ్వకర్మయే నిర్మాణము చేశాడు. ఈ యమసభ సూర్యతేజస్సు కలిగినటువంటిది, కోరిన రూపాన్ని ధరించగలిగినటువంటిది యమసభ, అంతటా ప్రకాశవంతమైనటువంటిది, మనోరంజకమైనటువంటిది. ఈ సభలో న శోకో న జరా తస్యాం క్షుత్పిపాసే నచాప్రియం, శోకానికి కానీ ఆకలి దప్పులకు కానీ అవకాశమే లేదు. దీనత్వము, అలసట, ప్రాతికూల్యము ఇట్లాంటివేవి ఈ సభలో ఉండనే ఉండవు అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు వివరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.